V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు headlines. Andhra university Prof.A. దుర్గాప్రసాదరావు రాష్ట్ర స్థాయి బెస్ట్ టీచర్ అవార్డు గ్రహీత. అన్ని అవార్డుల కన్నా ఇప్పుడు వచ్చిన వాటిలో ఈ యొక్క బెస్ట్ టీచర్ అవార్డు రావడం నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు దుర్గాప్రసాద్.
అయ్యా, కేఎల్ యూనివర్సిటీ ఏది అడ్జస్ట్ చేసేది ఏం లేదు.
చెప్పండి.
అవార్డు అంటే అది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఉపాధ్యాయులకి అన్ని కేటగిరీల్లో పనిచేసే వాళ్ళకి ఇస్తుంది. అంటే పాఠశాల విద్యను బోధించే వాళ్ళకి, అదేవిధంగా సాంకేతిక అంటే పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ బోధించే వాళ్ళకి, అగ్రికల్చరు, హైయర్ ఎడ్యుకేషను, కాలేజీ అన్ని రంగాల్లో వాళ్ళకి ఇస్తూనే ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఇచ్చిన వాటిల్లో మన యూనివర్సిటీ నుంచి ముగ్గురికి వచ్చింది. నాకు, ఆ తర్వాత కామర్స్లో జాలాద్రికి, Valli Kumari madam computer science. So అది వాళ్ళు మనం పెట్టిన అప్లికేషన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి చాలా కఠినంగా ఎవాల్యుయేట్ చేసి ఆన్లైన్ ఇంటర్వ్యూ కూడా పెట్టి వాటిని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఓకే సార్, మీ బాల్యం ఎలా?
మా బాల్యం అంటే ప్రస్తుతం నంద్యాల జిల్లాలో జీనేపల్లి అని ఒక విలేజ్ ఉంది. అక్కడ మా అమ్మ తాలూకా నాన్నగారు అంటే మా తాతగారు పొలం కానీ వ్యవసాయం చేస్తుంటే నేను అక్కడ ఆ ఊళ్ళో ప్రైమరీ స్కూల్ చదివాను. ఆ రోజుల్లో ఏముంది, ఉదయం లేచి ఏదో పలక బలపం పుస్తకం తీసుకొని వెళ్ళిపోవడం, చదువుకోవడం చేయడం, ఐదు వరకు అక్కడే సాగిపోయింది. తర్వాత హై స్కూలు మా సొంతూరు కూచినపూడి అని నిజాంపట్నం మండలంలో ఉంది. అంటే ఇదివరకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఇప్పుడు రద్దయింది. ఆ ఊళ్ళో మా స్కూల్ సాగింది. తర్వాత ఇంటర్మీడియట్ ఒంగోలులో చదువుకున్నాం. అంటే ఇంటర్మీడియట్ నుంచి ఇంకా మేము రూమ్ తీసుకొని వండుకొని తిని చదువుకోవటం. తర్వాత డిగ్రీ తెనాలి విఎస్ఆర్లో చదివాం. పీజీకి ఇక్కడికి వచ్చాము. ఇంక ఇక్కడే ఎంఎస్సి, ఎంఫిల్, పిహెచ్డి అది చేసాం. ఇక్కడే నైంటీ ఫోర్లో సర్వీస్లో జాయిన్ అయ్యాం. అది అంటే తొంభై నాలుగు మార్చిలో మేము రిక్రూట్ అయ్యాము, అప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా.
మీ ఉద్యోగ
ఆ తర్వాత రెండు వేల మూడులో అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యాము. రెండు వేల తొమ్మిదిలో ప్రొఫెసర్ అయ్యాము. ఇది ఇక్కడే కొనసాగాము. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదహారు డిసెంబర్ వరకు డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేసి, పదిహేడు నుంచి మళ్ళీ బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్ కింద ఉన్నాయి. పద్దెనిమిది ఫిబ్రవరిలో నెల్లూరు విక్రంపురం యూనివర్సిటీకి రిజిస్టార్గా వెళ్ళడం జరిగింది. మళ్ళీ అక్కడ వన్ ఇయర్ పనిచేసాక ఎన్నికలు వచ్చే తరుణంలో ఇక మళ్ళీ వెనక్కి వచ్చేయడం జరిగింది. అప్పటి నుంచి మళ్ళీ ఇక్కడే నా పొజిషన్లో నేను అంటే వచ్చాక మళ్ళీ బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్ అయ్యాను, ఇక్కడే కొనసాగుతున్నా. అది
విద్య ప్రభుత్వమైన రిజిస్టర్ స్థాయికి వెళ్ళి మరలా సీనియర్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీకు వచ్చిన ఏమైనా అవార్డ్స్ ఏమైనా ఉన్నాయా?
ఈ మధ్యకాలంలో అంటే మామూలుగా అదేదో బెస్ట్ అకాడమీషియన్ అని, సరస్వతి విద్య అని ఏదో వస్తుంటే చిన్న ఆర్గనైజేషన్స్ ఇస్తుంటారు. కానీ ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అవార్డే ఉత్తమమైంది, గుర్తించదగింది. అది చాలా ఎవాల్యుయేట్ చేసి రాష్ట్ర స్థాయిలో అన్ని యూనివర్సిటీల్లో ఉన్న వాళ్ళని ఆయా రంగంలో చూసిస్తారు కాబట్టి ఇది చెప్పుకోదగింది.
మీ తల్లిదండ్రుల వివరాలు.
మా తల్లిదండ్రులు ప్రోత్సాహం అంటే మా నాన్నగారు ఐటీఐ చదవమన్నాడు టెన్త్ క్లాస్ తర్వాత. ఆయన ఐటీఐ, నేను ఐటీఐ చదవమన్నా. ఆయన మరీ వదలకుండా పాలిటెక్నిక్ అన్నా చదువు, ఆయన ఉద్దేశం టెక్నికల్ కాకపోతే ఉద్యోగాలు రావని ఆయన. ఆ పాలిటెక్నిక్ కూడా నేను ఇంట్రెస్ట్ చూపలేదు. తర్వాత బిఎస్సి అయిపోయినాక ఇంకా చదవడానికి వాళ్ళకి ఇష్టపడలేదు. నేను బలవంతాన మధ్యలో ఈనాడులో పనిచేసి నోటిఫికేషన్ వస్తే అప్లికేషన్ పెట్టి సీట్ వస్తే వచ్చి జాయిన్ అయిపోయాను. జాయిన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ మంచి సీట్ తెచ్చుకుని వాళ్ళు చదువుతుంటే మీరేంటి ఊరికే, ఈ రోజుల్లో ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ రావడం చదవడం అంటే చాలా గొప్పది, అందులో న్యూక్లియర్ ఫిజిక్స్ మీకు తెలియట్లేదు, ఏదో మీ మొండిపోయా అంటే అప్పుడు ఇక సో ఆ విధంగా ఎంఎస్సి చదవటం జరిగింది. ఇంకా తర్వాత కూడా వాళ్ళు చాలా అన్నారు, కానీ వాళ్ళు చెప్పిందంతా ఏంటంటే మనం కష్టం, మన పని మనం సో కాబట్టి ఇక్కడే ఎంపీ జాయిన్ అయిపోయాం. బయట ఆ కాలేజీలో ఎక్కడెక్కడ పనిచేస్తా కొనసాగించాం. అదేవిధంగా పిహెచ్డి కొనసాగించాం. అంటే అప్పట్లో మేము అనుకుంది ఏంటంటే ఎంఫిల్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ ఎంఫిల్ చేసే క్రమంలో ఇంకా వెళ్ళడం ఎందుకు, యూనివర్సిటీలోనే ప్రయత్నం చేసుకోవాలని కంటిన్యూగా పిహెచ్డి జాయిన్ అయిపోయి ఇక్కడే ఉన్నాం. దేవుడి దయ, మా పెద్దల ఆశీస్సులతో మనకు తొంభై నాలుగులో అవకాశం వచ్చింది.
మీ వద్ద ఎంఫిల్ పిహెచ్డి చేసే వాళ్ళకి ఎంతమంది మాకు?
ఆ ఇప్పటికి ఏ ఎంఫిల్ అనేది ఇప్పుడు రద్దు చేస్తారు, లేదు.
చాలా అయింది రద్దు చేసేసి. ఆ కాలంలో ఏడుగురు చేశారు ఎంఫిల్. పిహెచ్డీలు ఇప్పుడు ఒక ఇరవై రెండు మంది చేశారు. ఇంక ఇప్పుడు ఒక ఐదు ఆరుగురు పని చేస్తున్నారు. సో మూడు సార్లు మూడు ప్రాజెక్టులు చేశాము. అంటే ఒక దాంట్లో కో ఇన్వెస్టిగేటర్, మిగతా రెండింటికి నేను ప్రిన్సిపల్ ఇన్వెస్టిగేటర్. అవి డిఫరెంట్ ఫీల్డ్స్, ఒకటేమో మెటీరియల్ సైన్స్, ఒకటేమో ఎన్విరాన్మెంటల్ ఫిషెస్ మీద గార్బేజ్ ఇంపాక్ట్ అవి, అది అప్లైడ్ న్యూక్లియర్ ఫిజిక్స్ అవి. ఫోర్ టైమ్స్ నేను అబ్రాడ్ వెళ్ళాను మా రీసెర్చ్ వర్క్ ప్రజెంట్ చేయడానికి. సో జపాన్ వెళ్ళాము, తర్వాత యుఎస్ వెళ్ళాము, రష్యా వెళ్ళాము, యూకే వెళ్ళాం. ఇవన్నీ అక్కడ మనం వర్క్ చేసిన ప్రజెంట్ చేసాం. ఇప్పటికి మనం అంటే ఎట్లా ఉంటుందంటే ఒక పేపర్ని మూడు నాలుగు పేపర్లుగా రాసే వాళ్ళు ఉంటారు, కానీ నేను అట్లా రాయను. పక్కాగా ఒక పేపరే క్వాలిటీ ఉండాలని ఉన్నదంతలో గొప్ప క్వాలిటీ అని కాకపోయినా మినిమం యావరేజ్గా ఆ విధంగా పబ్లికేషన్స్ కానీ కాన్ఫరెన్స్ ప్రజెంటేషన్స్ కానీ అన్నీ కలిపి మనం నూట ముప్పై చిల్లర ఉన్నాయి. పర్వాలేదు, అకాడమిక్గా హ్యాపీ సాటిస్ఫై.
సార్, అకాడమిక్ చాలా మంది మీరు ఎందుకు ఈ యూనివర్సిటీలో ఉన్నారు?
అంటే విదేశాలకి వెళ్ళిన వాళ్ళంతా ఇలాంటి రంగాల్లో చాలా తక్కువగా వెళ్తుంటారు. మనదంతా ఇప్పుడు సాఫ్ట్వేర్లోనే కదా అంతా. మిగతా రంగాల్లో ఉన్నోళ్ళు కూడా సాఫ్ట్వేర్ నేర్చుకొని సాఫ్ట్వేర్ని అడాప్ట్ చేసుకొని వెళ్ళారు అలాగా. సో ఇట్లా వెళ్ళిన వాళ్ళు తక్కువ. మనకి ఇప్పుడు ఉద్యోగం వచ్చింది ఏదో మన సొంత ఏరియా, మనం ఇక్కడ ఎక్కడికో వెళ్ళి ఏదో కానీ టూ థౌజండ్ ఫోర్లో యుఎస్ వెళ్ళి ఒక వారం ఉన్నప్పుడు నాకు అక్కడ చూసాక అనిపించింది, ఎందుకు ఇంత టెన్షను, ఇంత హడావుడి, ఇంతగా ఓ లేచి అసలు ఏంటి జీవితం, మళ్ళీ ఏ ఏ మూలన ఎవడొచ్చి కాలుస్తాడో తెలియదు. అక్కడ ప్రాణానికి హామీ లేదు. భారతదేశంలో కాల్పులు అనేవి చాలా లేట్లు ఇప్పుడు మొదలైన వాళ్ళని చూసి మ్యాక్సిమం కత్తిపోట్లు ఉంటాయి, అంతకని అది కూడా ఎక్కడో ఎవరో కానీ జనరల్ పబ్లిక్ లో స్కూళ్ళల్లో కాలేజీలో వచ్చి కాల్చటాలు పొడవటాలు అనేవి రేరు కేసు. ఏదైనా మన భారతదేశంలో ప్రశాంతమైన జీవితం గడుసుద్ది. తర్వాత అందరూ ఇక్కడ ఉంటారు, ఇక్కడికి వెళ్ళినా కొంతకాలం ఉండి వచ్చేస్తే బెటరు. కానీ రావట్లేదు జనం, అక్కడ డబ్బులకి అలవాటు పడిపోయారు. మరి రకరకాల. నాకైతే పెద్ద ఒకప్పుడు ఏదో ఏమో అనిపించేది. కానీ దీనికి వెనకాల ప్రోత్సాహము ఇవన్నీ కూడా ఉండాలండి. వెళ్ళడం అంటే ఎట్లా ఉండాలని అంటే వివాహం కాకముందే వెళ్ళాలి ఏదైనా సరే. అయిన తర్వాత ఇంక మన చేతిలో ఉండదు, ఇక్కడ బాదరబంది వ్యవహారము, ఫ్యామిలీ మ్యాటర్స్ ఉంటాయి. కాకముందు వెళ్ళాలని అంటే దానికి తగ్గ ఫ్యామిలీ సపోర్టు, తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్స్. మనమేమో పల్లెటూళ్ళ నుంచి తెలుగు మీడియంలో చదువుకొని వచ్చాము, అవన్నీ ఉంటాయి కొన్ని డ్రాబ్యాక్లు. ఇప్పుడు నాకున్న బేస్ వేరు, నా పిల్లలకున్న బేస్ వేరు. మేము కష్టపడి ఎట్టగొట్ట పునాది వేసుకోవాలనుకుంటాం. మా పిల్లలు ఏంటంటే అదే అవుతుందిలే ఏమవుతుందిలే అన్నట్టు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకే నొప్పులు తెలియవు కదా. అలాగా వాతావరణాన్ని బట్టి ఉంటుంది.
సార్, మీరు ఎంతో కష్టపడి కృషి చేసి ఈ స్థాయికి చేరుకున్నారు. ప్రస్తుతం మేడం గారు ఏం చేస్తున్నారు? మీ పిల్లల్ని ఎలా తీర్చిదిద్దారు?
ఆమె కూడా ఎంప్లాయీ, ఆమె ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీ. ఇప్పుడు ఉమెన్ వెల్ఫేర్ కమిషనరేట్లో సిడిపిఓగా గుంటూరులో పనిచేస్తుంటాను. ఇంకా మా పిల్లలు అంటే అదే, మా ఇద్దరు పిల్లల్లో పెద్దవాడు ఎంబీఏ చేశాడు, హైదరాబాద్లో ఉన్నాడు. అదేదో టెంపరీ జాబ్ చేస్తున్నాడు, ఏదో కుస్తీ పడుతున్నాడు. వాళ్ళకి ఇంకా మేల్కొనే ఉద్దేశం కనపట్ల. ఎంతసేపు ఎట్లా ఉందంటే ఇంకా చైల్డిష్ యాటిట్యూడ్లోనే ఉన్నారు. మా చిన్నవాడు ఎంబీబీఎస్ అయింది పాండిచ్చేరిలో. అదే ఎలా ఉంటుందంటే లాస్ట్ ఇయర్ నేను జాయిన్ అయ్యి చదవమంటే ఆన్లైన్ ప్యాకేజ్ కొనుక్కొని చదువుకుంటే సరిపోద్ది డాడీ, ఏడైనా అదే చెప్పేదని ఆన్లైన్ ప్యాకేజ్ కొని చదివాడు, రిజల్ట్ లేదు. అప్పుడు మా కొలీగ్ ఒక అతను చెప్పాడు, అక్కడ పాఠాలు చెప్పేటప్పుడు అన్ని సబ్జెక్టులు చెబుతారు, అన్నీ నీతో చదివిస్తారు, అందరూ డిస్కస్ చేస్తారు, ఎగ్జామ్ పెడతారు, నీకు తెలుస్తుంది. ఇక్కడ నీకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ చదువుకుంటావు, అది అంతటితో పోతుంది. ఆ తేడా గమనించాను. ఇప్పుడు రిజల్ట్స్ వచ్చాక ఎప్పుడైతే సీట్ కనపడలేదో ఇప్పుడు అర్జెంటుగా బెంగళూరు బతికెత్తుకెళ్ళి జాయిన్ అయిపోయి చదివేసి మన టెస్ట్ పెడితే అది నలభైకి ముప్పై మూడు రైట్ అయినాయి అని ఫోన్ చేసి హ్యాపీగా చెబుతున్నాడు. అన్నిట్లో వచ్చి సో ఉంటుంది. అంటే ఎవరికైనా స్వయంగా ఎక్స్పీరియన్స్ అయితే కానీ అర్థం కాదు. అందాక ఎవరు చెప్పినా అదేగా ఉంటుంది. అందులో మనం మా స్కాలర్స్కి మనం గొప్పగానే కనిపిస్తాం, మా పిల్లలకి మాత్రం డాడీయే కదా అన్నట్టు ఉంటుంది. పెరటి మొక్క అంటారు కదా, అట్లా అవుతుంది.
నూతనంగా
జాయిన్ అయ్యడానికి బీఎస్సీ చదవాలి. బీఎస్సీలో కంపల్సరీగా ఫిజిక్స్ ఒక సబ్జెక్టు ఉండాలి. కెమిస్ట్రీ కూడా ఉంటే మంచిది, ఎందుకంటే మాది కెమిస్ట్రీ కూడా లింక్ అయ్యి ఉంటుంది. తర్వాత చేరిన తర్వాత కొంచెం బాగా చదువుకొని సబ్జెక్టు పరంగా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి ఈ ఫీల్డ్లోనే ముందుకెళ్ళాలనుకుంటే కొంచెం పెర్ఫార్మెన్స్ గట్టిగా ఉండాలి. ఉంటే డిఏ ఇన్స్టిట్యూషన్స్లో కానీ లేదా ఎలాంటి న్యూక్లియర్ అప్లైడ్ ఇండస్ట్రీస్లో కానీ జాయిన్ అవ్వచ్చు. అట్లా కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది టీచింగ్ ఫీల్డ్కి వెళ్తున్నారు, కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకొని వెళ్తున్నారు. అంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అది. ఏదేమైనా మీరు ఏ రంగంలో రాణించాలన్నా కష్టపడాలి, క్రమశిక్షణ ఉండాలి, పట్టుదల ఉండాలి, టైం బౌండ్ ప్రోగ్రామ్ గోల్ ఉండాలి, రోల్ మోడల్స్ సెలెక్ట్ చేసుకొని కష్టపడితే ఉంటుంది రిజల్ట్.
సార్, మీరు ఎంతో ఉన్నతంగా ఉన్నారు. మీకు యూనివర్సిటీ అధికారుల సపోర్ట్ ఎలా ఉంది?
యూనివర్సిటీ అధికారులు ఏముంది ఇప్పుడు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్లో ఉంటారు, మనం మన అకాడమిక్ యాక్టివిటీ మనం చేస్తాం. మనమేమి అడ్మినిస్ట్రేషన్కి మనకి ఇక్కడ ఇదేముంది, మన పని మనం చేస్తాము, వాళ్ళ చేయాల్సింది వాళ్ళు చేస్తారు. అక్కడేం మనం ఆశించింది లేదు అక్కడ.
సార్, చివరిగా చెప్పండి, మీరు ఉన్నతమైన స్థానానికి ఎదిగిన చాలా సాధారణంగా ఉండే వ్యక్తిలా కనిపిస్తున్నారు. మరి ఇంత ఒబిడియంట్ గా ఉండడానికి, ఈ మంచి లక్షణాలకి ఎవరు మీకు ప్రేరణ?
ఇప్పుడు మనం చుట్టూ ఉన్నది గమనించి నేర్చుకోవాలండి. చుట్టూ ఉన్నదాన్ని గమనించి నేర్చుకుంటే దాన్ని బట్టి మనం ఎలా మెలగాలనేది తెలుస్తుంది. సో ఎదుగుదల అనేది ఏముంది, ఎదిగామని ఎగిరెగిరి పడవసరం లేదు. ఇవాళ అందరికీ అవకాశం వచ్చినప్పుడు వస్తుంది. ఎవరి మీద ఎవరు ఈ రోజున ఛాయ్ అంటేనే కుక్క బవు అంటది, అది కూడా అంతేగా ఎవరినో ఏదో నువ్వు ఏమి ఎవరి దేవుడికి గొప్ప, ఎవరి స్థాయి వాళ్ళది, దాన్ని మనం ఎప్పుడు కూడదు. అణిగిమణి మంచిగానే ఉండాలి. మన మనసు మంచిదైతే మంచి జరుగుద్ది, పక్కన వాళ్ళకి కూడా మంచి జరుగుద్ది. ఈ ప్రాసెస్లో ఏమవుద్దంటే కొంతమంది అవకాశవాదులు ఉంటారు, మనల్ని వాడుకొని పోతూ ఉంటారు. కొంతమంది ఉంటారు మంచిగానే ఉంటారు, చేయించుకుంటుంటారు. మన పని మనం చేస్తే జరిగేది జరుగుతుంది కూడా. అదే కదా గీతలో శ్రీకృష్ణుడు చెబుతాడు, పాపం పండేంత వరకే నువ్వు ఎన్నిసార్లు నన్ను తిట్టినా అని, తొంభై తొమ్మిది అయినాక వందతో నీకు పాపం పండుద్ది అని శిశుపాలుడి చక్రం ఉందండి. కొంతమంది వాడుతూ ఉంటారు, మనం అవన్నీ ఏం చేయలేం. ప్రతి ఒక్కరిని మనం ముందు శల్య పరీక్ష చేసి పరీక్షించి మంచిగా చేయడా అని మనం చేయలేం. ఇప్పుడు అంతా కూడా మానవ సంబంధాలు అంతా కూడా అవసరాలకి, ఆ తర్వాత ఫైనాన్షియల్ లింక్కి ఇలాగే తయారైంది మన పని.
సార్, మీరు మంచి
పాలం ఏముంది, చుట్టూ లోకం, వాతావరణము, మనం చదువుకునే పుస్తకాలు, ఏదైనా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలండి. అంటే మన చేతనైనంత వరకు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే తెలుస్తుంది. కనీసం కనపడ్డ పుస్తకం ఏదో పేపరు అదో ఇది ఏం చదివినా ఇందులో పనికొచ్చేది ఏముంది అనేది మనం గమనించాలి. పనికొచ్చేది ఏముంది అని గమనిస్తే మనకు పనికొస్తుంటాయి. ఏదో చదివాలి అనుకుంటే ఏముండదు.
సార్, ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన మీరు మీ జీవితంలో ధన్యవాదాలు తెలుపుకోవడం చివరిగా ఎవరెవరు తెలుసు?
ధన్యవాదాలు తెలుపుకోవాలని అంటే మా గురువు గారు, మా ముఖ్యంగా మా వెంకటరెడ్డి గారు, ప్రొఫెసర్ వెంకటరెడ్డి గారు నాకు ఎంఫిల్ చేయించారు. తర్వాత నాకు కొంచెం డిపార్ట్మెంట్లో ఆయన సపోర్ట్గా నిలబడ్డారు. నా అకాడమిక్ కెరీర్ కానీ వీటన్నిటికీ ఆయన మంచి పునాది వేశారు. ఆయనకి చెప్పుకోవాలి. అలాగే ప్రొఫెసర్ బంగారు రాజు గారు, ఫిజిక్స్ డిపార్ట్మెంటు, ఆయనకి ధన్యవాదాలు. ఆయనే నా పిహెచ్డికి అసలు అంతా చేయించడం, చూడడం, సపోర్ట్ చేయడం జరిగింది. ఆయనకి చెప్పుకోవాలి. ఇంకా డిపార్ట్మెంట్లో ఉన్న ఉపాధ్యాయులందరినీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. వాళ్ళందరూ మనకు పాఠాలు బోధించారు. డిపార్ట్మెంట్లో శాశ్వతరావు గారు అని ప్రొఫెసర్, ఆయన కూడా మనకి ఎంకరేజ్ చేశారు. వీళ్ళందరూ చేయడం బాగానే జరిగింది ఆ రోజుల్లో.